హాయ్ అండి, నమస్తే. నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఉగాది స్పెషల్గా 4 రకాల రెసిపీస్ ఒకే వీడియోలో అండి. కొన్ని టిప్స్ పాటిస్తూ ఇలా కనుక చేశారు అంటే మీకు ఉగాదికి అన్ని రకాల స్వీట్స్ అండ్ అన్ని రకాల రెసిపీస్ కూడా ఇందులోనే మీరు చూసుకొని చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా చాలా తక్కువ టైంలో ఈ రెసిపీస్ మీరు ఏర్పాటు చేసుకోవచ్చండి. అండ్ అదేవిధంగా బాగా రెడీ చేసేసుకోవచ్చు. ఎందుకంటే చాలా తక్కువ టైంలో మనకి ఇన్ని రకాల రెసిపీస్ చేసుకోవడం అంటే చాలా హడావుడిగా ఉంటుంది. అటువంటప్పుడు ఇలాంటి రెసిపీస్ చూస్ చేసుకున్నారంటే చాలా చక్కగా మీరు చేసుకోవచ్చు. అందులో మొదటి రెసిపీ సాంప్రదాయ ugadipachadi అండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక లెమన్ సైజు చింతపండు వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేసేసుకొని దాన్ని మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని దాన్ని మనం ఒక 10 నిమిషాలు నాననిద్దాం, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని వేప పూత అండి ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇంకొక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లము వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ugadipachadi కోసం ఒక బౌల్ తీసుకొని ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం ఆ పల్పంతా తీసేసుకొని దాన్ని యాడ్ చేసేసుకొని ఆ తర్వాత బెల్లం మెల్ట్ అయింది కదా, దాన్ని స్ట్రెయిన్ చేసేసుకొని ఇప్పుడు మనము ఒక స్టోన్ గ్రైండర్ ఇలాంటివి తీసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 1 table spoon rock salt అండి తీసుకొని బాగా క్రష్ చేసేసుకోండి. ఈ విధంగా క్రష్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఈ ఉగాది పచ్చడిలోకి మిరియాలు, సాల్ట్ కలిపిన క్రష్ చేసుకున్న పొడి యాడ్ చేసేసుకొని ఇప్పుడు వేపపూత ఒక పావు కప్పు మామిడికాయ ముక్కలండి, ఈ విధంగా పచ్చి మామిడికాయ ముక్కలు, టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలండి యాడ్ చేసేసుకొని కొంచెం సరిపడా వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. షడ్రుచుల సమ్మేళనం అండి. మన జీవితం కూడా ఈ 6 రుచులతో కూడి ఉన్నదండి. అందుకే మనం ugadipachadi కంపల్సరీ ఆ రోజు తినాలని అంటారండి పెద్దలు. ఈ ఉగాది పచ్చడిలాగే మన జీవితం కూడా అన్ని రకాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్తారండి. ఏ ఫెస్టివల్కైనా సరే మనకి గుర్తొచ్చేది పులిహోర అండి. ఆ పులిహోర ఎన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చో అందరికీ తెలిసిందే. బట్ ఎంత అందరికీ తెలిసినా సరే కొందరు చేస్తే అస్సలు బాగోదండి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి బాగా రుచిగా తినడం అలవాటయ్యి కొందరు చేసిన జస్ట్ ఈ పులిహోర అందరికీ తెలిసిందే కదా, ఎవరైనా చేసేసేయొచ్చు, జస్ట్ తాలింపు వేయడమే అనుకుంటారు. కాదండి, జస్ట్ తాలింపు వేయడమే కాదని అనట్లేదు, కానీ దానిలోనే ఉంది అసలైన టేస్టు. మరి అది మామిడికాయతో పులిహోర ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దామా. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు రైస్ అండి, 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని ఒక 1.5 కప్పు, మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో ఆ కప్పుకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక 1 or 2 table spoon oil వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని ఈ విధంగా ఒక్కసారి మూత పెట్టేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రావాలండి. మళ్ళీ ఎక్కువ గనక వచ్చినాయి అంటే అన్నం కొంచెం ముద్ద ముద్ద అవుతుందండి. ఈలోపు మనం ఒక మామిడికాయ తీసుకున్నానండి. మీరు పెద్ద మామిడికాయ అయినా ఒకటి తీసుకోవచ్చు, కాకపోతే మీరు తీసుకున్న రైస్ని బట్టి అయినా సరే మనం ఇక్కడ యూస్ చేసే ఈ మామిడికాయ ఉంటుందండి. అది కాక మామిడికాయ పులుపును బట్టి మనం ఇక్కడ వాడుకోవాలి. నేను మీడియం సైజు మామిడికాయ ఒకటి యూస్ చేస్తున్నాను ఈ రెసిపీకి. ఇలా మొత్తం పీల్ ఆఫ్ చేసేసుకొని మామిడికాయ మొత్తం దీన్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ఈ మామిడికాయని తురుముకుందామండి. మామిడికాయ ఉండే పులుపును బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. పులుపు సరిపోతుంది అనుకుంటే ఒకటి, నాకు మీడియం సైజు ఒకటి సరిపోయిందండి ఈ రైస్కి. చూడండి, మొత్తం మామిడికాయ తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని మసాలా దానికోసం ఒక పావు స్పూను మెంతులు, ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అన్నీ ఒక్కొక్క స్పూను యాడ్ చేసేసుకొని ఈ విధంగా సిమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసేసుకుందాం. రోస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని నేను ఇక్కడ స్టోన్ గ్రైండర్లో దంచుతున్నానండి. మీరు మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. ఇలా గనక దంచుకున్నామంటే ఆ స్పైసెస్కి ఎంత టేస్ట్ వస్తుందంటే ఈ మసాలా పౌడరు తగిలి టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట, రుచి మరింత పెరుగుతుంది. సో అందుకే ఇలా కనుక ఒకసారి బాగా క్రష్ చేసుకోండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎందుకంటే మనము ఇక్కడ చల్లారబెట్టాల్సిన అవసరం లేదు. దీనిలో వేసుకునేటప్పుడు త్వరగా రెడీ అవుతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం విజిల్ తీసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. కొంచెం చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ మాత్రం. లైట్గా ఆయిల్ వేసాం కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. అంటే ఏ మన మామిడి ఏ పులిహోర చేసుకోవాలన్నా రైస్ ఇంపార్టెంట్, రైస్ కూడా ఇంపార్టెంటే. సో అందుకే ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలా ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఇవి లోపు కొంచెం చల్లారుతుంది. ఇప్పుడు మనం ఇందాక మనము మసాలా పొడి రెడీ చేసేసుకున్నాం కదా, దాన్ని కూడా మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే ఈలోపు ఇంకొంచెం చల్లారుతుందండి రైసు. ఇప్పుడు మనం ఇందాక తురిమి పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, అది మొత్తం యాడ్ చేస్తున్నానండి నేను సరిపడా. మీకు పులుపు కొంచెం ఎక్కువ తింటారనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, మీకు సరిపడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ పల్లీలండి, వీడియో క్లిప్ మిస్ అయింది. తాలింపు దినుసులు ఒక 2 టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి ఒక 2, పసుపు ఒక హాఫ్ స్పూను, ఒక పావు స్పూను వేసి మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు అండి ఒక 2 టేబుల్ స్పూన్లు, ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని చీలికలుగా వేసుకొని మొత్తం అవి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని బాగా పోపు బాగా వేగిన తర్వాత మాత్రమే దీన్ని మనం ఇప్పుడు ఇందాక రైస్ మొత్తం కలిపి పెట్టుకున్నాం కదా, దానిలోకి వేసేసుకొని ఈ ఆయిల్ కూడా కొంచెం రైస్ అది వేసుకొని మొత్తం ఈ ప్యాన్ మొత్తం కలుపుకొని ప్యాన్లో వేసుకొని కూడా కలుపుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ మనం ఆయిల్ కూడా ఎక్కువ యూస్ చేయలేదండి, చూడండి సరిపోయింది. ఆయిల్ కూడా ఎక్కడ ఎక్కువ అవ్వలేదు. మనం చేసేదాన్ని బట్టి టేస్ట్ అంత టేస్టీగా కుదురుతుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. కరెక్ట్ ఇదే మెజర్మెంట్స్తో కనుక చేశారు అంటే ఉప్పైనా పులుపైనా కారమైనా ప్రతి ఒక్కటి ఈవెన్గా సరిపోతుంది. ఎటువంటి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగా ఉందో, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మనం ఎప్పుడన్నా ప్రసాదాలు చేయాలన్నా ముందు మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని ఆ తర్వాత మనం దీన్ని స్వీకరించవచ్చండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ను తప్పకుండా subscribe చేయండి. అండ్ అదేవిధంగా ఈ రెసిపీ మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఉగాది స్పెషల్గా మన మూడవ రెసిపీ పూర్ణం బూరెలండి, డీప్ ఫ్రై లేకుండా. చూడండి ఒకసారి మనం దానికోసం ముందుగా ఇక్కడ ఇదే స్టఫింగ్ తోటి మనము bobbatlu కూడా చేసుకుంటున్నాము, రెండింటికి కలిపి అనమాట. సో అందుకే ఒక 1 కప్పు చనాదాలు 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్ 1.5 కప్పు యాడ్ చేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము బొబ్బట్లకి ముందు పిండి కలుపుకుందాం అన్నమాట. ఇప్పుడు ఒక 2 కప్పుల గోధుమ పిండి యాడ్ చేసుకోండి. మీకు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే సగం గోధుమ పిండి సగం మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ వీలుని బట్టి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ముందు పొడిపిండి కలుపుకొని ఆ తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా ఈ విధంగా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వస్తుందండి, మరీ గట్టిగా కలపొద్దు, బాగా సాఫ్ట్గా ఈ విధంగా స్టిక్కీ కన్సిస్టెన్సీ, కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. మళ్ళీ కొంచెం గీ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఈ పిండిని బాగా నీట్ చేసుకోండి. ఈ పిండి ఎంత బాగా కలిపితే బొబ్బట్లుకి అంత బాగా వస్తాయండి, మెత్తగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని మళ్ళీ బాగా నీట్ చేసేసుకొని మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒక గంట తర్వాత మనం ఆల్రెడీ బాగా నానివ్వండి ఈ పచ్చిశనగపప్పు. వీటిని మనం ఒక కుక్కర్లోకి వేసుకొని మూత పెట్టేసి మనకు ఆ వాటర్ సరిపోతాయి. మూత పెట్టేసి ఒక 3 whistles medium to high flame మీద రానివ్వాలండి, ఎక్కువ అవసరం లేదు. 3 విజిల్స్ కనుక మీడియం ఫ్లేమ్లో రానిచ్చామంటే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత లిడ్ రిమూవ్ చేసేసుకొని చూడండి, మీకు వాటర్ ఎక్కడా ఏమి రాలేదు. ఒకవేళ మీకు వాటర్ కనుక ఉన్నట్లయితే ఒక 2-3 నిమిషాలు పొయ్యి మీద పెట్టేసుకొని కుక్ చేసుకోండి. నేను ఇట్లాంటి మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటున్నాను. మీకు వీలైతే దీంట్లో ఏమన్నా వాటర్ ఉంటే వాటిని రిమూవ్ చేసేసుకొని కొంచెం మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న పర్వాలేదు, నేను దీంట్లోనే మ్యాష్ చేసుకున్నాను, బాగా మ్యాష్ అయిపోయిందనమాట. ఇప్పుడు దానిలోనే ఒక మనం ఎంతైతే తీసుకున్నామో పచ్చిశనగపప్పు అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం అండి, తురుమైనా వేసుకోవచ్చు, నార్మల్గానైనా వేసుకోవచ్చు. ఇట్లా మిక్స్ చేసుకోండి, ఈ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. బాగా బెల్లం కరిగి దాన్ని బాగా కుక్ చేసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి యాడ్ చేసేసుకొని ఇది మనం కలుపుతూ మధ్యలో కొంచెం గీ వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ సిమ్లోనే పెట్టుకోండి. మీడియం కనుక పెట్టామంటే అడుగు అంటుతుందండి. మీరు దగ్గరే ఉండి సిమ్ టు మీడియం మార్చుకొని ఈ విధంగా కొంచెం బాగా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అవ్వాలండి, మరీ గట్టిగా అవసరం లేదు. ప్యాన్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాన్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. దీన్ని మళ్ళీ చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని టర్న్ ఆఫ్ చేసేసుకొని ఫ్లేమ్ని పక్కన పెట్టేసుకోండి. ఇది చూడండి చల్లారిందండి, బాగా కొంచెం వేడి ఉంటుంది. దీన్ని మనము ఈ విధంగా ఉండలు కొంచెం పెద్ద సైజు ఉండలేమో బొబ్బట్లకు చేసుకోండి, చిన్న చిన్న ఉండలేమో మనం ఇప్పుడు డీప్ ఫ్రై లేకుండా ఇవి వేసుకుంటున్నాం కదా, పూర్ణం బూరెలు వేసుకుంటున్నాం కదా, దానికోసం ఇలా పక్కన చిన్న చిన్నవి చూపించాను కదా, అవి వేసుకోండి. ఇప్పుడు పూర్ణం పై పూత కోసం నేను ఆల్రెడీ దోశ పిండి ఉందండి నా దగ్గర. మీకు లేకపోతే ఒక కప్పు మినప్పప్పు, దానికి రెండు కప్పుల బియ్యం యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం పులవనివ్వండి. అదే పిండిలో కొంచెం పులిసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకోండి. పూత పిండిలో కూడా బెల్లం యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, ఇది డీప్ ఫ్రై కాదు కాబట్టి ఈ కన్సిస్టెన్సీ కావాలి. మీరు డీప్ ఫ్రై యాడ్ చేసుకోవాలి అంటే ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం మనం తీసుకున్నాం కదా, దాన్ని దీనిలో డిప్ చేసేసుకొని ఇలా ఒక గరిటెతోనైనా సరే గుంత పొంగనాల ప్యాన్లో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒక అర స్పూన్ అర స్పూన్ అలా కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకొని ఇది లైట్గా డ్రాప్ చేసేసుకోండి. ఈ పిండిని పూర్ణం పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. సిమ్లోనే పెట్టి మూత పెట్టేసి కుక్ చేసుకోండి నిదానంగా, ఎందుకంటే అవి లోపల నుంచి బాగా కుక్ అవ్వాలి, అదేవిధంగా కింద మనం తీసేటప్పుడు అంటుకోకుండా ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా రెండో వైపు టర్న్ చేసేసుకోండి. ఎంత బాగా వచ్చినాయో కదా. మనం డీప్ ఫ్రై వేసుకునేటప్పుడు పిండి గనక సరిగా ఇది అవ్వలేదు అంటే మనకి లోపల పెట్టుకున్న స్టఫింగ్ అంతా ఆయిల్లో డ్రాప్ అవుతుందండి. సో అందుకే ఇలా ఈజీగా బూరెలు, ఈ పూర్ణం బూరెలు రాని వాళ్ళు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. డెఫినెట్గా ఖచ్చితంగా మీకు రెసిపీ పక్కా వస్తుందండి. అండ్ అదేవిధంగా టైం కూడా చాలా తక్కువ టైంలో మీరు ఈ రెసిపీని రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ అదేవిధంగా సేమ్ ప్రాసెస్ మిగతా పూర్ణం బూరెలు ఉన్నాయి కదా, అవి డిప్ చేసేసుకొని ఈ విధంగా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి వేసుకోండి. ఆయిల్ సరిపోకపోతే కొంచెం లిటిల్ ఆయిల్ వేసేసుకొని, నాకు ఆయిల్ సరిపోతుందండి అందుకే నేను వేయలేదు, ఆ ఉన్న ఆయిలే సరిపోతుంది, ఎక్కువ వేసాం కదా. సో అందుకే ఇలా మళ్ళీ రెండో వైపుకు టర్న్ చేసేసుకొని వీటిని మనము ఇప్పుడు నేను అరటి ఆకులో సర్వ్ చేస్తున్నానండి. మీకు దొరికితే ఇలా సర్వ్ చేసుకోండి, ఎందుకంటే మనకు అకేషనల్ అప్పుడు ఇలా అరటి ఆకులో కనుక సర్వ్ చేసుకున్నామంటే వీటిని మనం ప్రసాదంగా పెట్టేసేయచ్చు, ఆ తర్వాత మనం కూడా తినేసేయచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో, కలర్ కూడా అంతే బాగా వచ్చినాయండి, చాలా బాగా ఉన్నాయి. చూడండి చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి, ఎంత బాగా ఉన్నాయంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే మనం స్టఫింగ్ శనగపప్పు బెల్లంతో కూడిన స్టఫింగ్ పెట్టాం కదా, పూర్ణం బూరెలైనా బొబ్బట్లైనా భక్ష్యాలైనా ఏవైనా చాలా చాలా మృదువుగా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు నాలుగో రెసిపీ అండి, bobbatlu. దీన్నే bakshalu, ఓలిగలు, పోలీలు ఇలా అంటారు. వీటిని రెడీ చేసేసుకోవటానికి మనము ఇంత పెద్ద సైజు బాల్గా ఈ పిండిని, గోధుమ పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఎందుకంటే మనము ఎంతైతే స్టఫింగ్ తీసుకున్నామో ఇది కూడా అంతే తీసుకున్నామంటే మనకి లోపల పూత పిండి ఎక్కువగా ఉండాలండి. అప్పుడే మనకి భక్ష్యాలైనా ఈ బొబ్బట్లైనా తినటానికి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అందుట్లో మనం నేతితో చేస్తున్నాం కదా. ఇటువంటి ఒక కవర్ తీసేసుకొని, ఒక పేపర్ తీసేసుకొని మనం ఇప్పుడు గోధుమ పిండి బ్యాటర్ ఉంది కదా, అది జస్ట్ చిన్నగా స్ప్రెడ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మన లోపల స్టఫింగ్ కోసం సేమ్ అంతే క్వాంటిటీతో శనగపప్పు బెల్లం మిశ్రమం ఉంది కదా మనం ఉడికించుకున్నది, అది పెట్టేసి ఈ విధంగా ఫిల్ చేయండి. ఎక్కడ రంధ్రాలు పడకూడదండి, మొత్తం చూసుకొని ఫిల్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే ఈ విధంగా తీసేసుకొని ఒక్కసారి ఇలా లైట్గా ఒత్తుకొని ఈ విధంగా కొంచెం నెయ్యి వేసేసుకొని ఆ పేపర్ ఉంది కదా, మనం ఒక కవర్ తీసుకున్నాం కదా, ట్రాన్స్పరెంట్ కవరు, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వస్తాయి అంటే, చూడండి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే ఊరినే పల్చగా వస్తాయి. అండ్ అదేవిధంగా మనకి చాలా బాగా స్టఫింగ్ కూడా చూడండి, మనం లోపల పెట్టిన స్టఫింగ్ కూడా ఎంత బాగా కనిపిస్తుందో ట్రాన్స్పరెంట్గా. ఇప్పుడు దీన్ని మనం తీసి పెనం మీద వేసుకొని కాల్ చేసుకోవడమే. అండ్ అదేవిధంగా నేను ఇంకొక టైప్ కూడా చూపిస్తున్నానండి, రెండవ రకం. ఇప్పుడు మనం ఇలా మీకు దొరికితే ఒక అరిటాకు తీసుకొని సేమ్ మనము పైన గోధుమ పిండి మిశ్రమం తీసుకొని దాని లోపల స్టఫింగ్ కోసం శనగపిండి మిశ్రమం కూడా పెట్టేసి ఆ బాల్ కూడా పెట్టేసి ఈ విధంగా పైన ఎక్కువ వస్తే ఆ పిండి గోధుమ పిండి తీసేసుకొని ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక్కసారి పల్చగా అనుకొని దాని మీదనే కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఈ విధంగా మనం చేత్తోటే ఒత్తుకోవచ్చండి ఈ bakshalu. చూడండి ఎంత మనం చుట్టూతా గనక ఒత్తుకున్నామంటే మనకి పల్చగా వస్తాయి. అండ్ అదేవిధంగా ఈ ఆకుతో పాటే మనం ప్యాన్ మీద కూడా వేసేసేయొచ్చండి. మీకు గనక రాకపోతే చూడండి నేను వీడియోలో చూపిస్తాను, బాగా గమనించండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసేసుకొని కొంచెం ఆయిల్ నెయ్యి అప్లై చేసేసుకొని ఈ విధంగా చేత్తోనైనా తీసేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని రెండో వైపు టర్న్ చేసేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు మనం ఆకు వేసాం కదా, ఆ ఆకు దానిపైన పరుచుకొని చిన్నగా ఆకును తీసేసామంటే రెండో రకం కూడా మన bobbatlu రెడీ అండి. చూడండి దీన్ని కూడా రెండు వైపులా నెయ్యి వేసుకొని బాగా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకోండి, చాలా బాగా వస్తాయండి. అండ్ అదేవిధంగా ఇవి టేస్ట్ కూడా అంతే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. శనగపప్పు బెల్లం మిశ్రమం స్టఫింగ్ ఉన్నది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం మిగతావి ఏవి నువ్వులు బెల్లం యాడ్ చేసుకున్న, పల్లీలు బెల్లం యాడ్ చేసుకున్న దానికన్నా కూడా ఈ శనగపప్పు బెల్లం స్టఫింగ్ మిశ్రమం మాత్రం మన బొబ్బట్లకైనా పూర్ణాలకైనా ఏ రెసిపీకైనా ఈ స్టఫింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా కుదురుతాయి అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా హ్యాపీగా చేసేసుకోవచ్చు. అండ్ మీకు వీలైతే మైదా పిండి కూడా వాడుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఇక్కడ గోధుమ పిండి యూస్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో మన bobbatlu. bakshalu అంటారు. ఇలా రకరకాలుగా ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా పిలుచుకుంటారండి. మన రెసిపీ మాత్రం ఇదే విధంగా రెడీ చేస్తారు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో మనకి. చూడండి, మనము అది కనుక పొర కనుక ఓపెన్ చేసామంటే మన స్టఫింగ్ కూడా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యిందండి. చూడండి అంతే టేస్టీగా ఉంటాయి. అండ్ అదేవిధంగా ఈ ఉగాదికి మీకు నచ్చిన వెరైటీస్ చేసుకొని హ్యాపీగా తినేసేయండి. Thank you for watching.